హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి ఓరియో మిల్క్ షేక్ అండి. అది ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇట్లా నేర్చుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాక్లెట్ అండి, ట్వంటీ రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ ఈ విధంగా తీసుకోండి. ఐస్ క్యూబ్స్, మిల్క్ ఇవన్నీ తీసుకుని ఇంకా మనం షేక్ అయితే చేసేసుకుందాం. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా పిల్లలు చేసి పెడితే ఇష్టంగా తాగుతారు కూడానండి. వెరైటీగా కూడా ఉంటుంది కదా ఓరియో మిల్క్ షేక్ అంటే. ఇంకా నేను ఎక్కువగా ఏమీ యాడ్ చేయట్లేదు, చాక్లెట్ వేసేసుకున్నానండి. డార్క్ చాక్లెట్ అని తీసుకోవచ్చు, లేదా డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను నేను. ఈ బిస్కెట్స్ కూడా ఇలా యాడ్ చేసేసుకుని టూ మెంబర్స్కి అయితే వస్తుంది ఇది. ఐస్ క్యూబ్స్, మిల్క్ ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఇంకా మనం షేక్ అయితే చేసేసుకుందామండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలు వేసవికాలం సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కదండి, ఇలా వెరైటీగా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తాగుతారు. వద్దా మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి, అలా ఉంటుంది టేస్ట్ అయితే. మనం ఇంకా కుదిరితే ఐస్ క్రీ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవి ఏమీ యాడ్ చేయట్లేదండి. మనం ఇంక ఎక్కువగా పిల్లలు కూడా గొంతు దగ్గర ఇదంతా ప్రాబ్లం అయిపోద్ది కదా ఎక్కువ కూలింగ్ వేసినా, అందుకే సింపుల్గా చేస్తున్నానండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా మనకు సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనకి వెరైటీగా ఇలా చేసి పెట్టిన వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. ఇక మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.